పాములు పంపి, తాపకరమైన పాములు అంటే, తాపం అంటే బాగా అవి ఉష్ణాన్ని కలుగు చేస్తాయంటారు. కానీ ఆ పాము కాటేస్తే బాగా నొప్పి కలుగుతుంది, విషము స్లోగా ఎక్కుతుంది. ఒక మనిషి 4-5 రోజులకి చనిపోతాడు. ఒక మనిషి 4-5 రోజులకి చనిపోతాడు. ఎందుకు ఇక్కడ మళ్ళీ ఇది విషయం కూడా చెప్తున్నారు చూడండి. తర్వాత వీళ్ళు వెళ్ళి బాధపడుతున్నారు కదా, ఎవరైతే తిరుగుబాటుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారు, వెళ్ళి మోషేకి ప్రార్థించారు. అయ్యా మోషే చనిపోతున్నారు, బిడ్డలు చనిపోతున్నారు, వచ్చింది ఎందుకు కాదు కదా, వాళ్ళ ఎడలా మీరు దయ చూపండి, ప్రేమ చూపండి అని అడిగినప్పుడు అప్పుడు యెహోవా సన్నిధికి వెళ్ళి, ప్రభు సన్నిధికి వెళ్ళి మోషే మొరలుట్టినప్పుడు ఏం చేస్తాడంటే, ఆ సర్పము ఏదైతే ఉందో దాన్ని ప్రతిమను తయారు చేయి, దాన్ని ప్రతిమని తయారు చేయి, దాన్ని తయారు చేసి మళ్ళీ దాన్ని ఎత్తైన స్థలం మీద నిలవబెట్టు మోషే అని చెప్పాడు. ఎవడైతే ఆ సర్పాన్ని చూస్తాడో వాడు కలవరపడిన ప్రతి వాడు ఎవడైతే ఆ సర్పాన్ని చూస్తాడో వాడు ఆ బాధ నుంచి విముక్తి కలుగుతుంది అని చెప్పాడు. ఇక్కడ ఎందుకు చెప్పాడు ఈ విషయాన్ని అంటే, ఐగుప్తు రాజు కాటేస్తాడు, బాధ మీకు కలుగుతుంది, బాధ నుంచి విడిపించేవాడు ఎవడూ లేడు. కానీ ఇప్పుడు దేవుడు చూపించే మార్గము ఎలా ఉంటుందంటే, అదే సర్పము తయారు చేసిన ఈ ప్రతిమను చూడండి, చూసిన వాడికి ఏం కలుగుతుందంటే విషము అనేది ఏమవుతుందంటే విరుగుడికి అవుతుందని చెప్పుకోవచ్చు. నేను చూపించే మార్గము, నా యాజకుడు చూపించే మార్గం ఎలా ఉంటుంది, ఐగుప్తు రాజు చూపించే మార్గం ఎలా ఉంటుంది. వాడి దగ్గరికి వెళ్తే మీరు చనిపోతారు, నా దగ్గరికి వస్తే ఈ సర్పాన్ని చూస్తే, ఆ సర్పము దగ్గరికి వెళ్తే చనిపోతారు, ఈ సర్పాన్ని చూస్తే ఏమవుతారంటే జీవము పొందుతారు, మీరు బ్రతికింపబడతారు. అందువల్ల సర్పాన్ని చూపించాడు. ఇక్కడ ఎటువంటి మీరు చేసిన పాపాలకి, మీరు చేసిన తిరుగుబాట్లకి ఎటువంటి బలియాగం అక్కర్లేదు, ఎటువంటి ప్రార్థన అక్కర్లేదు. కేవలం మీరు చేయవలసింది ఏంటంటే ఒక చూపు, ఒక చూపు దేవుని వైపు చూడమని చెప్పాడు. దేవుని వైపు చూడండి, ప్రార్థించమని కూడా చెప్పాల, ఒక్క చూపు మాత్రమే చూడమని చెప్పాడు. ఓ ప్రార్థన లేదు, బలియాగాలు లేవు, చేసిన తప్పులకి పాప పరిహారార్థ బలులు లేవు, ప్రార్థించడాలు లేవు. ఓన్లీ దేవుని వైపు తిరిగి చూస్తే మీరు బ్రతికింపబడతారు అని ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియులారా, అందువల్ల ఆ సర్పాన్ని పోలిన రూపాన్ని పెట్టాడు. రూపాన్ని పెట్టి దాన్ని చూడమని చెప్పాడు. కాబట్టి